అశ్వరావుపేట మండల పరిధిలోని వినాయపురం ఎర్రగుంటపల్లి ఇంటి స్థలాలకై గత మూడు సంవత్సరాల నుంచి ఆదివాస గిరిజనులు పోరాడుతున్నారు. అధికారులు, సంబంధిత రాజకీయ నాయకులు, ఎమ్మెల్యే, సంబంధిత ఎవరు కూడా ఇటేపు చూసి వారికి ఇళ్ల స్థలాలు ఇవ్వట్లేదని వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఫారెస్ట్ అధికారులు కూడా వేసిన గుడిసెలని పీకేసి ఇది మీకు సంబంధం లేదు, ఇది మీది కాదని అంటున్నారని న్యూ లైఫ్ తెలుగు టీవీకి తెలియజేశారు. అందుకోసమే ఈరోజు మన ఈ వీడియో చేస్తున్న చివరి వరకు చూసి లైక్ కొట్టి కామెంట్ చేయండి. ఈ భూమి గిరిజనులదే అన్నారు. ఈ సంబంధిత అధికార పత్రాలు కూడా చూడండి. ఏదైనా సరే వీరికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని న్యూ లైఫ్ తెలుగు టీవీ వారికి మరిన్ని వీడియోలు చేయడానికి ముందుగా ఉంది, సిద్ధంగా ఉంది. అందుకోసమే మీరు సపోర్ట్ చేసి కామెంట్ చేయగలరని కోరుచున్నాం. Thank you all of you.
Bhadradri Kothagudem జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గంలోని అశ్వరావుపేట మండలంలోని వినాయకపురం వచ్చాం. వినాయకపురంలోని సమీపంలో ఉన్న ఎర్రగుంటపల్లి అనే గ్రామం ఒకటి ఉండేది. అక్కడ ప్రజలు గత మూడు సంవత్సరాల నుంచి ఇళ్ల స్థలాలు కావాలి మహాప్రభు అని వీళ్ళు సంబంధిత అధికారులు, రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలని, మంత్రులు కూడా అడుగుతున్నారు. కానీ ఇటేపు వీళ్ళని ఈ ఇళ్ల స్థలాలు ఇవ్వటానికి అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. దాంతోపాటు రాజకీయ నాయకులు, కొంతమంది రాజకీయ నాయకులు కనుసంగంలోనే నడుపుతున్నారు. ఎందుకంటే ఇక్కడ మొత్తం ఉన్నది ఈ మూడు వందల మంది కుటుంబాలు ఉన్నది గిరిజనులు. ఇక్కడ ఎర్రగుంటపల్లి అని ఉన్న పక్కన ఉన్న గ్రామం ఉంది. అది గ్రామాన్ని కూడా ఈ మన ఈ దేశంలోని ఎన్నో అభివృద్ధి చెందుతుంది అనుకుంటున్నాం. కనీసం ఇక్కడ వరకు మా ఇంట్లో ఒక్కొక్క ఇంట్లో రెండు మూడు కుటుంబాలు ఉన్నాయి, మాకు ఇళ్ల స్థలాలు కావాలని గిరిజనులకు వేడుకుంటా ఉంటే ఈ రాజకీయ అధికారులు ఎవరు పట్టించుకోవట్లా. ఏదైతే ఏదే అయింది కానీ అని వీళ్ళు గత ఐదు రోజుల నుంచి పోరాటం చేస్తున్నారు. దాంతో రెవెన్యూ అధికారులు, పోలీసులు మరియు ఫారెస్ట్ అధికారులు వచ్చి వీళ్ళపై దౌర్జన్యంగా వీళ్ళు వేసుకున్న టెంటలు కానీ లేదా షెడ్లు కానీ కూలగొట్టారు. దాంట్లో భాగంగా వీళ్ళకి తీసుకెళ్ళి ఒక ఐదుగురిని తీసుకెళ్ళి అక్కడ నైట్ వాళ్ళకి కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి బళ్ళు వరకు తీసుకెళ్ళిపోయారు. కనీసం గతంలో ఉన్న మచ్చ నాగేశ్వరరావు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ ఎర్రగుంటపల్లికి ఇళ్ల స్థలాలు కావాలి, వీళ్ళకి ఇవ్వాలని ఆయనకి అర్జీలు పెట్టారు. ఆ అదే సమయంలోని ఎంఆర్ఓ కూడా అర్జీలు పెట్టుకున్నారు. అప్పుడే మచ్చ నాగేశ్వరరావు ఇస్తానని హామీ ఇచ్చారు. టైం అయిపోయింది కానీ పుణ్యకాలం అయిపోయింది. ఇప్పుడు మచ్చ నాగేశ్వరరావు గారు అయిపోయిన తర్వాత జారే ఆదినారాయణ గారు వచ్చారు. ఎలక్షన్ల ముందు వీళ్ళు ధర్నాలు చేస్తూ ఉంటే వీళ్ళకి కూర్చొని మీకు నేను సంఘీభావం తెలుస్తా, నేను గెలిచిన తర్వాత మీకు ఇళ్ల స్థలాలు ఇస్తా అవన్నీ వాగ్దానం చేశారు. వాగ్దానం చేసి పది నెలలు అవుతుంది. ఇంతవరకు వీళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చిన దాఖలాలు కానీ వీళ్ళకి ఇటు వచ్చి చూసిన అవకాశం లేదు. ఎందుకంటే సంబంధిత వినయపురం వచ్చేసి ఆయన ప్రభుత్వ కార్యక్రమాలు కానీ లేదంటే ఫంక్షన్లు కానీ వచ్చి చూసి వెళ్తున్నారు. కానీ ఇక్కడ ఉన్న గిరిజనులు ఆదివాసులు ఇళ్ల స్థలాలు కావాలని అడిగినా కూడా వారు నిర్లక్ష్యం వహిస్తున్నారు. అంటే గెలిచిన తర్వాత ఒకటిలాగా, గెలిచిన లేకపోతే ఒకలాగా చేస్తున్నారు. ఇప్పటికైనా ఈ ప్రాంతంలో ఉన్న గిరిజనులు, ఆదివాసులు, భూమిపుత్రులు ఇళ్ల స్థలాలు కావాలని అనుకున్నా కూడా ఈ రోజుల్లో కూడా ఇంతవరకు కూడా ఇళ్ల స్థలాలు కావాలని అడుక్కున్న రోజులు కూడా వచ్చినాయి. ఈ రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? ఈ అధికారులు ఏం చేస్తున్నారు? అంటే ఓట్ల కోసం వచ్చినప్పుడే వీళ్ళు గుర్తొస్తారా? లేదా సంబంధిత అధికారులు వీళ్ళని ఆ కేసులు పెట్టి లేదా బనాయించి వీళ్ళని అన్ని వీళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇప్పటికైనా మన ఈ ఛానల్ చూసేవాళ్ళు, NEW LIFE TELUGU TV channel చూసేవారు, అధికారులు కనువిప్పు కలిగేంత వరకు మీరు ఈ గ్రూపులో మెసేజ్లు పెట్టండి. ఈ గ్రూపు ద్వారాగా మనం ఈ వీడియోని చూసి మీరు అధికారులకి హెచ్చరించండి. ఎందుకంటే ఇళ్ల స్థలాలు లేవు, ప్రభుత్వం కనీసం అంగన్వాడీ లేదు, స్కూలు లేదు, బడి లేదు, అక్కడ కనీసం వాటర్ నీళ్ళు తాగడానికి కూడా ఏం లేదు. అంటే గతంలో అయితే ఇరవై ముప్పై కుటుంబాలు ఉన్నాయి, అవి పెద్ద అయ్యి దాదాపు మూడు మూడు వందల కుటుంబాలు అయినాయి. అంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు తలదాచడానికి ఈ ప్రాంతంలో పని అవదా? ఎందుకని నిర్లక్ష్యం వస్తున్నారు? మరిన్ని ఎపిసోడ్లు మీరు మీకు NEW LIFE TELUGU TV అందిస్తూ ఉంటుంది. వీడియోని చూసి కామెంట్ చేసి లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. Thank you all of you.
అరే నేను కవి నేను కవిత్వ నేను కవిత్వ
ఇవ్వాలి ఇవ్వాలి ఇల్లు లేని వారికి ఇవ్వాలి ఇవ్వాలి.
అరే కొద్ది ఇవ్వరా నేను కొద్దిగా
ఎర్రగుంటపల్లిలో ఉన్నటువంటి నిర్పేద గిరిజనులకు
కొంచెం అటుకైనా చెప్పండి.
ఎర్రగుంటపల్లిలో ఉన్నటువంటి గిరిజనులకు
ఎర్రగుంటపల్లిలో ఉన్న గిరిజనులకు ఇల్లు స్థలాలు ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. ఎర్రగుంటపల్లిలో ఉన్న ఇల్లు స్థలాలు ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి.
అరవనమ్మా,
అరవండమ్మా.
ఎర్రగుంటపల్లిలో ఉన్న గిరిజన ప్రజలకు ఇల్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇవ్వాలి. ఎర్రగుంటపల్లిలో ఉన్న గ్రామ ప్రజలకు ఇల్లు ఇళ్ల స్థలాలు, గిరిజన ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ఎర్రగుంటపల్లిలో గిరిజన ప్రజలకు
ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ఎర్రగుంటపల్లిలో ఉన్నటువంటి గిరిజనులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇళ్ల స్థలాలు ఇవ్వాలి,
ఒక ఇంట్లో రెండు మూడు కుటుంబాలు ఉన్నారని చెప్పండి.
ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, గిరిజనులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, గిరిజనులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ఎర్రగుంటపల్లిలో ఉన్నటువంటి గిరిజనులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ఎర్రగుంటపల్లిలో ఉన్నటువంటి గిరిజనులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ఎర్రగుంటపల్లిలో ఉన్నటువంటి గిరిజనులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇళ్ళ స్థలాలు ఇవ్వాలి.
ఓకే ఓకే.
నా పేరు వచ్చేసి సరియం వెంకన్న బాబు అండి. మేము మాది వచ్చేసి అశ్వరావుపేట మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఎర్ర ఈ వినాయకపురం గ్రామ చివరన ఉన్న ఈ ఎర్రగంటపల్లి గ్రామం అండి. మేము దాదాపు ఒక యాభై సంవత్సరాల నుండి ఉంటున్నామండి. ఇప్పుడు మా మా పెదనాన్నగారు మాట్లాడారండి, సరియం భూషణం గారు. మరి ఆయన చెప్పినట్టే మేము చాలా యాభై యాభై సంవత్సరాల నుండి ఇక్కడే నివాసం చేస్తున్నామండి. అదేదో ఆర్ఎంపీలో ఇల్లు వేసుకొని ఉంటున్నామండి. అయినా ఈ ఎన్నోసార్లు కూడా ఇక్కడ స్థలాలు ఇవ్వమని గవర్నమెంట్ని అడగడం జరిగిందండి. పోయిన సంవత్సరం నుండి కూడా నిరాహార దీక్షలు కూడా చేసామండి. అయినా ఈ ప్రభుత్వం వచ్చారు కానీ మన మాజీ ఎమ్మెల్యే గారు మెచ్చ నాగేశ్వరరావు గారు వచ్చారండి, ఎంపీ గారు వచ్చారండి. వచ్చి మీకు ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పారు, హామీ ఇచ్చారు, వెళ్ళారు. మళ్ళీ ఇటువైపు కూడా తిరిగి చూడటం జరగలేదండి. అయితే మళ్ళీ ఇప్పుడు ఆ దీక్ష చేసేటప్పుడే కూడా జారే ఆదినారాయణ గారు వచ్చి కూర్చొని దీక్షలో కూర్చొని ఆయన మూడు గంటల దాకా కూర్చొని ఉండి, నేను మొట్టమొదటి గెలిచినప్పుడు మీకు ఈ ఈ ఇంటి స్థలాలు ఇక్కడ ఇప్పిస్తానని చెప్పి హామీ ఇచ్చి వెళ్ళారండి. మరి ఇప్పుడు ఓట్లేసి మన జారే ఆదినారాయణ గారు గెలిచారండి. మరి ఆయన దగ్గర కూడా కలవటం జరిగిందండి. సరే చూస్తానని ఒక మాట చెప్పారులే కానీ ఇంతవరకు ఏ రెస్పాన్స్ లేదండి. అయినా అయినా మా ప్రయత్నం మేము చేస్తూనే ఉన్నామండి. ఇప్పుడు జూపల్లి రమేష్ గారి దగ్గరికి వెళ్ళామండి. అలాగే మళ్ళీ ఎంఆర్ఓ గారికి ఇచ్చామండి. అలాగే మన జారే ఆదినారాయణ గారి దగ్గరకు కూడా వెళ్ళామండి. అయినా ఎటువంటి రెస్పాన్స్ లేదండి. మరి ఇల్లు ఒక్కొక్క కుటుంబంలో ముగ్గురు నలుగురు ఉంటున్నారండి. ఒక్కో ఇంట్లో మూడు నాలుగు కుటుంబాలు ఉంటున్నాయండి. చాలా ఇబ్బంది అయిపోతుందండి. అందువల్ల మాకు నివాస స్థలాలు ఇస్తారని చెప్పి మేము ఇక్కడ ఈ గో పాకలు వేసేసరికి మొన్న వచ్చి మరి ఫారెస్ట్ రే రేంజర్ గారు వీళ్ళందరూ వచ్చి మరి ఆ పాకలు పీకేయటం అని మూడు బండ్లు ఆ రోడ్డు మీద పెట్టుంటే మా వాళ్ళు బండ్లు తీసుకెళ్ళిపోయారండి. మేము వెళ్ళామండి, మా ఐదుగురిని ఎక్కించుకెళ్ళారండి. వాళ్ళ మీద కేసు ఫైల్ చేస్తామని చెప్పి రాసి మళ్ళీ పంపించారండి. బండ్లు అయితే ఇవ్వలేదండి. బండ్లు ఇంకా అక్కడే ఉన్నాయండి. మరి మా వాళ్ళు నివాస స్థలం లేక దాదాపు ఒక వంద కుటుంబాలు, మూడు వందల కుటుంబాలు ఉన్నాయండి. వాళ్ళందరికీ ఇల్లు స్థలాలు కావాలండి. అందరూ నిరుపేదలేనండి. అందరికీ ఇంటి స్థలం లేకే బాధపడుతున్నారు కాబట్టి అందరికీ కావాలని మేము ఇక్కడ మళ్ళీ పాకలు వేయటం జరిగిందండి. మా గోడు వినే ప్రభుత్వ అధికారి ఎవ్వరూ లేరండి. ఎంతగా ఇంత మూడు సంవత్సరాల నుండి పోరాడుతున్నామంటే ఇక మీకు తెలిసే ఉండిద్దండి. ఇంతగానో తిరుగుతున్నామంటే ఇంకా అసలు ఎటువంటి రెస్పాన్స్ మా మీద చూపెట్టలేదంటే ఇక చూడండి. మా అసలు మా ఊర్లో అయితే ఒక ఎర్రగుంటపల్లి అని గ్రామ గ్రామం అని మేము చెప్పుకోవటమే కానీ అసలు బోర్డు అనేది లేదండి. అసలు ఏ ఆధారం లేకుండా బతుకుతున్నామండి. ఇప్పుడు పంచాయ పంచాయతీ తరఫు నుండి మాకు ఎటువంటి అభివృద్ధి కానీ పొందింది లేదండి. వాటర్ ట్యాంక్ లేదండి, సరైన వాటర్ ట్యాంక్ లేదు. ఇప్పుడున్న ట్యాంక్ కూడా చిన్న ట్యాంక్ అండి, అది ఎప్పుడో కట్టించింది, ఒక పదిహేను సంవత్సరాలు అవుతుందేమో. అది అక్కడికక్కడ లీకులు అయిపోతున్నాయండి. పిల్లలు స్కూల్ లేదండి, అంగన్వాడీ కేంద్రం లేదండి, సరే హాస్పిటల్ లేదండి, ఇవన్నీ లేవండి. మేము ప్రభుత్వాన్ని కోరేది అది ఒకటేనండి, మాకు ఇల్లు స్థలాన్ని ఇప్పించి మాకు వాటర్ అని అంగన్వాడీ, మరి కరెంటు, ఇవన్నీ హాస్పిటల్ అని ఇవన్నీ ఇప్పించగలరని ప్రభుత్వాన్ని మేము మా డిమాండ్స్ కొంచెం వచ్చి విని వాటిని పరిష్కరించగలరని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
నాన్నగారి పేరు జోగప్ప, నా పేరు భూషణం, సరియం భూషణం. అంటే ఇప్పుడు తరాల నుంచి ఉంటున్నామండి ఇక్కడ. ఇప్పుడు యాభై సంవత్సరాల నుంచి ఉన్నా మాకు ఇళ్ళ స్థలాలు లేవండి. లేక మేము గిరిజనులని ప్రతి ఈ పక్క ఆ పక్క రోడ్డు పక్కల అమ్మటా ఉంటున్నామండి. ఆ రోడ్డు పక్కల ఉన్నా కానీ ఏ గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు. అలాగని మళ్ళీ గవర్నమెంట్ ఈ ప్రభుత్వం మళ్ళీ ఈ సొసైటీలోకి వచ్చి మేము ఈ ఇళ్ళ స్థలాలు కానీ మేము పెట్టుకున్నాం. ఇళ్ళ స్థలాలు కానీ పెట్టుకుంటే ఈ ఫారెస్ట్ వాళ్ళు మాది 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 అని చెప్పేసి వాళ్ళు పాకలు పీకటం చేయటం చేస్తున్నారు. దీని గురించి ఎంఆర్ఓ గారు రావట్లేదు, ఎవరూ రావట్లేదండి. ఎవరూ రాక ఏం చేయాలో అర్థం కావట్లేదండి. అర్థం కాక మేము ఈ రకంగా మేము తిరుగుతున్నాం, ఈ పోరాటంలో చేస్తున్నామండి. ఆ వ్యవసాయంలో నుంచి మాకు సాగులోకి ఇవ్వలేదండి. సాగులోకి ఇవ్వకపోయినా పోనీ ఇళ్ల స్థలాలు కానీ ఇవ్వండి అని పోరాడుతున్నాం మేము. ఈ పోరాటంలో ఈ ఫారెస్ట్ రావటం మాది, మీరు పీకండి అది ఇది అంటున్నారండి. దీని గురించి మేము ఏం చేయాలా, దానికి ప్రభుత్వం కూడా ఏది సహాయం చేయట్లేదు. ఇది
ఎమ్మెల్యేలు అధికారులు ఎవరైనా ఇచ్చారా?
ఎమ్మెల్యే రాలేదు, అధికారులు ఎవరు రాలేదండి. ఏ అధికారులు రాలేదు. ఎమ్మెల్యే గారికి వెళ్ళి చెప్పాము, ఆయన కూడా రావట్లేదు. ఎంఆర్ఓ గారికి చెప్పాము, ఆయన రావట్లేదు. ఎవరు రాక మేము ఇలాగ ఇప్పటికి వారం రోజుల నుంచి కూర్చొని ఇలాగ చేస్తున్నాం.
నా పేరు సరియం రాధిక సార్. మాది ఎర్రగుంటపల్లి. మాకు మండలం వచ్చి అశ్వారావుపేట మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మాది పంచాయతీ వినాయకపురం. మేము ఇక్కడ నేను పెళ్ళైన పెళ్ళైన అక్కడి నుండి పదిహేను సంవత్సరాలు సార్. ఇక్కడ ఇన్ని సంవత్సరాల నుండి నాకు తెలిసిన వరకు మా అత్త మామ కొన్ని సంవత్సరాల దాకా ఇక్కడ వ్యవసాయం చేసుకున్నారు సార్. ఈ భూమి దగ్గర వ్యవసాయం చేద్దాం అనుకునే టయానికి మా అత్తయ్య మా మామయ్య గారు చనిపోయారు. చనిపోయేసరికి మా ఆయనది చిన్న వయసే, నాది చిన్న వయసే. అందుకని మేము వ్యవసాయం చేయలేక ఆగిపోయింది సార్. మా అత్తయ్య పేరు సరియం లక్ష్మి, మా మామయ్య పేరు సరియం ముత్యాలు. మాకు మా ఆడపడుచులు ముగ్గురు సార్. వాళ్ళు కూడా ఇక్కడే ఉంటున్నారు సార్. మా ఆయన ఒక్కళ్ళే. ఇక్కడ మాతో పాటు వాళ్ళు కూడా ఇక్కడే ఉంటున్నారు. ఒక్కొక్క ఇంట్లోనే మూడు నాలుగు కుటుంబాలు ఉంటున్నారు సార్. మాకు బాగా ఇబ్బంది అయిపోతుంది. మాకు ఒక ఇంట్లోనే ఇలా ఉండటం వల్ల వండుకొని తినాలా, ఒక చోట పడుకోవాలంటే ఇబ్బంది అయిపోతుంది సార్. మాకు పెళ్ళిళ్ళు అయి పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఎక్కడ పడుకుంటారు సార్ మరి? అందుకనే మాకు ఇంటి స్థలాలు కావాలని ఇక్కడ ఎప్పటి నుండో పోరాడుతున్నాం. ఇప్పటికి మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది సార్ పోరాటం. ఏ ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా ఏ రెస్పాన్సిబుల్ లేదు సార్ మాకు.
ఒక నీళ్ళ ట్యాంకీ లేదు, పంచాయతీలు లేవు సార్. మాకు మాకు నీళ్ళకు కూడా ఇబ్బంది అయిపోతుంది సార్. మాకు అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. ఇళ్ల స్థలాల కోసం అని ఎప్పటి నుండో తిరుగుతున్నాం. ఎమ్మెల్యే దగ్గర దగ్గరికి వెళ్ళాం, మెచ్చా నాగేశ్వరరావు దగ్గరికి వెళ్ళాం, జారా ఆదినారాయణ దగ్గరికి వెళ్ళాం, పై ఇక్కడ ఎంఆర్ఆవు గారి దగ్గరికి వెళ్ళాం, రేంజర్ దగ్గరికి వెళ్ళాం. అయినా ఏ పని అవ్వట్లేదు సార్. అసలు ఎవ్వరు వచ్చి చూడట్లేదు మాకు. ఇక్కడ ఎలా ఉన్నారో ఏంటో, ఎన్ని రోజుల నుండి ధర్నా చేస్తున్నారు, ఇప్పుడు కూడా రాలేదు సార్ ఎవరు. ఇంతకు ముందు కూడా తొమ్మిది పది రోజులు ధర్నా చేస్తున్నాం సార్, అప్పుడు కూడా ఎవరు రాలేదు సార్ మాకు. కనీసం ఏదో ఒక మాట అని చెప్పన్నా ఇంటి స్థలాలు ఇస్తామని పేరు చెప్తున్నారు కానీ ఎవరు వచ్చి ఇవ్వట్లేదు సార్. మరి కొలిచి ఇవ్వాలిగా సార్, ఎవరు రావట్లేదు. కార్లు కూడా ఇప్పటికి ఎవరు వచ్చి మా దగ్గరకు వచ్చింది లేదు సార్. మళ్ళీ మొన్న మధ్య మొన్న వారం ఐదారు రోజులు అవుతుంది సార్. ఇక్కడ పాకలేసేసరికి ఫారెస్ట్ వాళ్ళు అందరూ వచ్చారు సార్. పోలీసులు, ఫారెస్ట్ వాళ్ళు, రేంజర్ గారు కూడా వచ్చారు సార్. ఇక్కడ పాకలని పీకేసి పీకేసి పక్కన పెట్టేశారు సార్. మరి మాకు ఇంటి స్థలాలు ఇవ్వట్లేదు. మరి ఎప్పటి నుండో మీరు ఇస్తారు ఇస్తా అంటున్నారు, మీరు ఇవ్వట్లేదు. మరి అందుకని మేము పాకలు వేసుకున్నాం సార్ అని చెప్పినాం సార్. అయినా సార్ మీ ఇక్కడ మీరు ఇక్కడ వచ్చి పాకలు వేయటం వీలు లేదు, మీరు బయటకు వెళ్ళిపోండి అని గెంటేశారు సార్ మమ్మల్ని. రోడ్డు మీద ఉన్న బండ్లు కూడా తీసుకెళ్ళిపోయారు సార్. మనుషుల్ని ఐదుగురు ఆరుగురిని తీసుకెళ్లారు. వాళ్ళనైతే తీసుకొచ్చి ఇక్కడ పంపించేశారు కానీ మళ్ళీ బండ్లనైతే పంపించలేదు సార్. మనుషులనైతే పంపించారు కానీ ఆ బండ్లు ఏం చేసినాయి సార్? మరి పంపిస్తామన్న మాట కూడా చెప్పట్లేదు సార్. మరి మాకు అందరు కూడా అందరు కూడా పొలాల్లోనే కట్టుకొని ఉన్నారు సార్. అసలు ఇల్లు లేవు, అసలు ఏమీ లేవు, బాగా ఇబ్బంది అయిపోతుంది. పొలాల్లోనే ఉండి కట్టుకున్న కట్టుకున్నారు కానీ మాకు ఊర్లో ఊరు పేరు కూడా లేదు సార్. ఇన్ని సంవత్సరాల నుండి ఉంటున్నాం కానీ మాకు పెద్దోళ్ళు ఉన్నారు కానీ ఎవరికి మాట్లాడటం చేత కాదు. అందరు చిన్నోళ్ళు అయిపోయారు. ఏదైనా చెప్తే పంచాయతీలకి చెప్తేనేమో మీకెందుకమ్మా ఇక్కడ, మీకు ఊరు పేరే లేదు కానీ మీకు ఇక్కడ ఏంటి ఊరు అంటున్నారు. ఏదైనా ఎర్రగుంటపల్లి అని చెప్తే సార్ అక్కడ ఏ ఊరు ఉంది ఎక్కడ ఏంటి అని అడుగుతున్నారు సార్. మరి ఎవరు వచ్చి కూడా అసలు ఏ సమాధానం చెప్పట్లేదు. మాకు ఇళ్ళ స్థలాలు మాకు ఇచ్చేలా మాకు ఇచ్చేటట్టు ఉండాలి సార్. అధికారులు ఎవరైనా మా దగ్గరకు వచ్చి ఏదో ఒక మాట చెప్పాలి సార్. మరి ఇన్ని సంవత్సరాల నుండి ధర్నా చేస్తున్నారు, మూడు సంవత్సరాల నుండి ఒక్కరు వచ్చి చెప్పట్లేదు సార్. మరి అధికారులందరికీ మేము వేడుకుంటున్నాం సార్, మాకు ఇంటి స్థలాలు మాకు కావాలని. ఓట్లప్పుడు అయితే అందరు వచ్చి అడుక్కొని ఓట్లు వేయించుకొని వెళ్తున్నారు. మళ్ళీ తిరిగి ఎవరు కూడా తిరిగి చూడట్లేదు సార్ మమ్మల్ని.
జానకమ్మండి, మాది ఎర్రగొండపల్లి. అయితే మేము ఇప్పటికీ మూడు సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం సార్. ఇక్కడ మాకు స్థలాలు లేవు, ఇల్లు లేవు, ఏమీ లేవు సార్. ఈ ఈ ఎమ్మ ఎమ్మ ఎమ్మెల్యే గారు వస్తున్నారు. మేము ధర్నా చేసేటప్పుడు కూడా వచ్చి ఇంకేముందమ్మా మీకు, మాకు ఓట్లు వేస్తే మేము ఓట్లలో గెలిస్తే మీకు ఇల్లు ఇస్తాం, వాకిళ్ళు ఇస్తాం, ఇవన్నీ ఇస్తాం అని చెప్పని అన్నారు. కనీసం మళ్ళీ ఓట్లు గెలిచారు కానీ ఇప్పటికీ మేము మూడు సంవత్సరాల నుంచి పోరాడుతున్నాను కానీ ఇప్పుడు కూడా ఎమ్మెల్యే గారు కానీ రేంజర్ గారు మొన్న కూడా మీ రేంజర్ గారి దగ్గరికి వెళ్తే రేంజర్ గారు కలవలేదు. కలవకపోతే మళ్ళీ మేము మొన్న పాకలు ఎత్తే పాకలు పీకేశారు. పీకేస్తే మళ్ళీ మేము పాకలు దగ్గర కానీ మేము వస్తే రేంజర్ గారు వచ్చి ఇంకేముందమ్మా, మీరు మీ దగ్గరికి మేము వస్తాం, వచ్చి మాట్లాడతాం, మాట్లాడిన తర్వాత ఏదైంది మనం సెటిల్మెంట్ మాట్లాడుకుందాం, మీకు ఇల్లు ఇచ్చేలాగా మాట్లాడదామని చెప్పి అని అన్నారు రేంజర్ గారు. రేంజర్ గారు రాలేదు, ఎమ్మెల్యే గారు రాలేదు, ఎవరూ రాలేదు సార్ ఇక్కడికి. మేము ఇప్పటికీ వారం రోజుల నుంచి ఇక్కడ ఇల్లు కానీ వాకిళ్ళు కానీ అవన్నీ ఏమీ లేకుండా ఈ చలిలో వానలో ఈ చికాకులు పిల్లలు ఇవన్నీ ఇలా ఎంత ఇలా పోరాడినా కానీ ఒక్కళ్ళు కూడా ముందుకు వచ్చి ఏంటమ్మా అని ఒక్కళ్ళు అడిగిన వాళ్ళు లేరు. ఏంటమ్మా మీ పోరాటం ఏంటి, మీరు దేనికోసం పోరాడుతున్నారన్న మాట కూడా అడిగిన వాళ్ళు లేరు. అందుకోసమే ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చి ఆ రోజు ఓట్లు అప్పుడు వచ్చారు, మేము అక్కడ ధర్నా చేసినప్పుడు వచ్చి కూర్చొని ఇంకేంటో దేనికోసం అడిగారు? ఓట్లు మీ ఓట్ల కోసం అడిగారా మమ్మల్ని? దేనికోసం ధర్నా చేస్తున్నారని ఓట్ల కోసం అడిగారా? దేనికోసం అడిగారు? ఓట్లు వేస్తారో వేయరని వచ్చి కూర్చున్నారు అక్కడ. మరి మొన్న వినాయపురం వచ్చారు ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు, మరి అక్కడ నుంచి ఇక్కడికి రాలేకపోయారు. ఏ అక్కడ నుంచి ఇక్కడికి రాలే వచ్చి మమ్మల్ని ఏ మాట అయింది, సరే ఇస్తామనో ఇవ్వమనో ఏదో ఒకటి ఒక మాట చెప్తే మాకు అయిపోద్ది కదా. అమ్మ మీకు ఇల్లు రావు ఏమి రావు, మీరు ఇక్కడ పోరాడొద్దు, మీకు ఎక్కడోకక్కడ మేము సరే ఇక్కడ కాకపోతే ఇంకో చోట ఇస్తామని చెప్పి మా చెప్పాలి కదా. మరి అది లేకుంటే ఇది లేకుండా ఏమీ లేకుండా మరి దేనికోసం అండి మేము పోరాడేది? మాకు ఇల్లు కావాలి కదా, ఇల్లు ఉండాలి కదా, కనీసం బాత్రూములైనా ఉన్నాయా మాకు? చెప్పండి, బాత్రూమ్లైనా ఉన్నాయా? అసలు మాకు ఇల్లు అని ఉన్న ఉంది లేదు అని ఏమన్నా ఎమ్మెల్యే గారు కానీ ఎవరికైనా సరే అధికారులకు అనేది మాకు మా గురించి అనేది పట్టించేది ఏమైనా ఉందా? ఏ ఎప్పుడైనా ఉందా బాధ్యత అనేది ఉందా చెప్పండి ఒక్కసారి. ఎప్పటి నుంచి ఇప్పటికి మూడు సంవత్సరాల నుంచి అండి మాకు ఇళ్ళ కోసమే కానీ మేము వ్యవసాయాలు చేసుకుంటామండి, మేము పొలాలు చేసుకుంటాము, మేము పండించుకుంటామని చెప్పి మేము అడగట్లేదు. మాకు నీడ ఇవ్వండి, ఇల్లు ఇవ్వండి, అది బడి అనేది ఉండాలా, ఒక గుడి అనేది ఉండాలా, ఒక నీళ్లు ట్యాంక్ అనేది ఉండాలా, ఇవన్నీ ఉండాలా. ఒక ఊరన్న తర్వాత ఒక కుటుంబం అన్నాక పిల్లలు అన్నాక అందరూ ఒక ఒక ఐకమత్యంగా ఉండాలి కదా. మరి అలాగా ప్రతి కుటుంబం ఉంటుంది. మా గిరిజనులు అంటే ఒక పేదలు, ఒక ఉన్న వాళ్ళం కాదండి మేము. వెళ్ళి ఒక ఒక మూడు వందల కూలికి వెళ్ళి పొట్ట వెళ్ళేసుకునే వాళ్ళం మేము. మరి సంవత్సరాలు సంవత్సరాలు మీకోసం మేము కూర్చోవాలంటే మా వల్ల వద్దా చెప్పండి. ఇప్పుడు మీరున్నారు, మీకు గడిచిపోతుంది, మీరు ఎన్ని రోజులైనా మమ్మల్ని ఇలా కూర్చోబెడతారు. మరి ఎన్ని రోజులు కూర్చుంటాం చెప్పండి? ఇప్పుడు మీలాంటి వాళ్ళే పట్టించుకోకపోతే ఇంకెవరండి మమ్మల్ని పట్టించుకునేది? ఇప్పుడు అధికారులే పట్టించుకోకపోతే రేపొద్దున్న ఓట్ల కోసమని వస్తున్నారు కదా, అక్క అమ్మ చెల్లి ఇలాంటివి పట్టి అడుక్కుంటూ వస్తున్నారు కదా, మరి ఇలాంటప్పుడు పట్టించుకోరా? మరి ఇప్పుడు మేము కనపడట్లేదు ఎవరికి? రోడ్డు పక్కనేగా మేము కూర్చున్నది, మేము ఎక్కడో డొంకలలో చోట్లలో ఇలాంటి చోట కూర్చోలేదు కదా. మరి ఇలాంటప్పుడు ఏ అధికారి, ఏ ఏ ఎమ్మెల్యే గారు కానీ, ఏ రేంజర్ గారు కానీ, ఫారెస్ట్ వారు కానీ, ఎవరు కానీ ఎలా ఈ రోడ్డు అమ్మటి తిరగట్లేదా? మమ్మల్ని చూడట్లేదా? మేము కనపడట్లేదా వాళ్ళకి?
మరి ఇంకేంటండి, ఇంకెప్పుడు మమ్మల్ని పట్టించుకునేది? మరి ఓట్లకైతే వస్తున్నారు కదా, జా పలానా జానకమ్మ ఇల్లు ఎక్కడుంది, పలానా అజిత్ ఇల్లు ఎక్కడుంది, లేకపోతే ఎంకమ్మ ఇల్లు ఎక్కడుంది, పుల్లమ్మ ఇల్లు ఎక్కడుంది, ఇలాంటివన్నీ అడుగు అడుక్కుంటూ వస్తున్నారు కదా.
ఇప్పటికైనా అధికారులు స్పందించి మాకు.
ఇప్పటికైనా సరే మా మా బాధ ఆలోచించుకొని అధికారులు ముందుకొచ్చి మాకు ఇళ్ళ స్థలాలు ఇచ్చి ఇల్లు మాకు కొంచెం కలిపిస్తే మంచిగా ఉంటుంది. అది అలాగని మేము వేడుకుంటున్నామండి. మీకు మీ కాళ్ళు పట్టుకొని దండం పెడుతున్నాం మేము.
నా పేరు మంగండి. పంచా ఇనాపురం పంచాయతీ మాది, అశ్వారావుపేట మండలం. గిరిజనుల గిరిజనుల ప్రజలు ఇక్కడ మూడు వందల కుటుంబాల దాకా ఉన్నాయండి. ఒక్కొక్క ఒక్కొక్క ఇంట్లో ఆరుగురు ఏడుగురు ఉన్న ఒక కుటుంబంలో ఆరుగురు ఏడుగురు ఉన్న ఉన్నారు. వీళ్ళందరికీ ఇంటి స్థలాలు ఇవ్వాలని మేము వారం రోజులు బట్టి ధర్నా చేస్తున్నాం. ఇక్కడ మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఈ వారం రోజులు బట్టి మళ్ళీ ఇక్కడే స్థలాల కాడ ఇల్లు ఇల్లు వేసుకుంటున్నాం, ఇక్కడే ఉంటున్నాం, ఇక్కడే తింటున్నాం, ఇక్కడే పడుకుంటున్నాం. ఎమ్మెల్యే గారికి లెటర్ పెట్టుకున్నాం, రేంజర్ ఆఫీస్ కాడ లెటర్ పెట్టుకున్నాం, ఎంఆర్ ఆఫీస్ కాడ లెటర్ పెట్టుకున్నాం. ఎవరూ రాలేదు సార్. మా బాధ ఎవరూ వినట్లేదు. ఎమ్మెల్యే గారికి కనీసం వచ్చి అసలు ఎందుకు ధర్నా చేస్తున్నారు ఏంటి అని డిమాండ్ చే వాళ్ళు మా మా డిమాండ్స్ ఏంటో వాళ్ళు కనుక్కోవట్లేదు సార్. మరి ఇక్కడ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, అందరం పనులు మానుకొని మేము అందరం నిరుపేదలం సార్. మేము ఒకరోజు పనికి వెళ్తే మాకు ఒకరోజు పనికి వెళ్తే కానీ మాకు గడవదు, పేదలం మేము. మరి ఇరవై రోజులు బట్టి ఇక్కడ ధర్నా చేస్తున్నాం, మూడు సంవత్సరాలు బట్టి తిరుగుతున్నారు పెద్దలు అన్నలు అందరూ తిరుగుతున్నారు, మేము తిరుగుతున్నాం. మరి పట్టించుకోవట్లే ఒక్కళ్ళు కూడా. మరి మూడు వందల కుటుంబాలని అంటే ఈ ఒక్క కుటుంబానికి కూడా ఇల్లు ఎక్కడ స్థలాలు లేవు సార్. మాకు రిజిస్టర్లో చూసుకున్నా అలాగే ఉండాలి. ఒక్క పెదల ఒక్కళ్ళు కూడా ఇక్కడ లేవు సార్, ఇంటి స్థలాలు లేవు. నలభై సంవత్సరాలు బట్టి పాపం ఏళ్ళు ఈ గ్రామస్తులు వీళ్ళందరూ మేము అందరం ఉంటున్నాం సార్. మాకు ఒక నీళ్ళ ట్యాంకీ లేదు, లేవు, ఏమీ లేవు సార్. ఇక్కడ నుంచి రెండు కిలో ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్ల దూరం పిల్లలు నడిచి వెళ్ళాలి సార్. ఇటు నుంచి ఇటు వినాపురం వెళ్ళాలన్నా మూడు కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి సార్ పిల్లలు. అలాగని చాలా మంది పిల్లలు ఇంట్లోనే ఉండిపోతున్నారు, వాళ్ళకి చదువు లేదు, ఏమీ లేదు సార్, ఇంట్లోనే ఉండిపోతున్నారు. కొంచెం మా బాధ ఏంటో విని ఆ ప్రభుత్వం ముందుకు వచ్చి మాకు ఇళ్ల స్థలాలు ఇస్తే మాకు చాలా మేలు చేసిన మేలు చేసిన వాళ్ళు అవుతారు సార్. మాకు ఇట్లా పిల్లలకి చదువు లేదు, కరెంట్ లేదు, నీళ్ళు లేవు, ఏం లేవు సార్. పాపం ఇలాగే నలభై సంవత్సరాల నుంచి ఇలాగే ఉంటున్నారు సార్ వీళ్ళు. మరి ఎందుకు పట్టించుకోవట్లేదు సార్ ఈ గవర్నమెంట్? మరి ఇళ్ల స్థలాలు ఎలాగైనా సరే మాకు ఇళ్ల స్థలాలు ఇప్పించాలని మేము కోరుకుంటున్నాం సార్. మేము గవర్నమెంట్ని కోరుకునేది ఇది ఒకటే సార్. మాకు ఈ ఎమ్మెల్యేగా ఎవరైతే పోటీ చేసి ఎవరైతే గెలిచారో వాళ్ళు వచ్చి కొంచెం మా డిమాండ్స్ ఏంటో విని మాకు ఈ పేదలకి ఈ స్థలాలు, ఈ మూడు వందల కుటుంబాలకి స్థలాలు ఇప్పిస్తారని మేము మనస్ఫూర్తిగా ఎమ్మెల్యే గారికి మేము చెప్పుకునేది ఇది ఒకటే.
ఈ ఎర్రగుంటకు పెళ్లిలో ఉన్నటువంటి కుటుంబాలు దాదాపు మూడు వందల కుటుంబాలు ఉన్నాయి. నిరుపేదలమైనటువంటి మేము గిరిజనులం. దాదాపు ఇక్కడ ఉన్నటువంటి ఎర్రగుంటపల్లి అని చెప్పటమే కానీ ఓట్ల టైం రాగానే ఓట్లు మాతోటి ఓట్లు వేయించుకోవటం, ఇది చేసుకోవటం, మాతోటి పని చేయించుకోవటమే కానీ ఎర్రగుంటపల్లిలో ఉన్నటువంటి ప్రజలకు ఇల్లు లేవు. నిజంగా పందులు అటువంటిది కూడా అవి ఇంత అటువంటిది ఆ పందులకు కూడా వేస్తూ ఉంటారు. కానీ మా పిల్లలు చాలా చిన్న పిల్లలు, ఒక్కొక్క కుటి ఇంట్లో దాదాపు పది మంది పదిహేను మంది కనుక ఉన్నటువంటి కుటుంబాలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం వారిని ఇప్పుడు మేము మూడు సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నాం. అధికారులందరి దగ్గర తిరుగుతూనే ఉన్నాం. అధికారులు కూడా ఎవరు పట్టించుకుంటున్నారు. ప్రజెంట్లో ఉన్నటువంటి జారే దగ్గర కూడా ఎన్నోసార్లు కూడా వెళ్తూ ఉంటుంటే చేస్తాం చేస్తాం అంటుండు. ఎమ్మెల్యే గారు మా ఓట్లు అయితే కావాలి, కానీ ప్రజల సమస్యలను పట్టించుకొని ప్రతినిధులు ఎందుకు ఉండి? అట్లాగనే మెచ్చా నాగేశ్వరరావు దగ్గరికి చాలాసార్లు వెళ్ళాం. ఇదిగో చేస్తా అదిగో చేస్తా అన్నాడు. ఆయన కూడా చేస్తానని చెప్పేసి ఆయన ఇదైపోయాడు. కానీ ప్రజెంట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని కూడా దయచేసి వచ్చి ఈ ప్రజల సమస్యలను పట్టించుకొని ఇది చేస్తారనేది మేము ఎమ్మెల్యే గారికి ప్లస్ ప్రభుత్వం వారికి కూడా ఈ ప్రజల సమస్యలను దాదాపు ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు నిరాహార దీక్షలు మొదలుపెట్టాం. ఇది ఐదో రోజుకి వచ్చింది. ఐదు రోజుల నుంచి వెళ్ళి సంటి పిల్లలతోటి ఇక్కడ సల్లె పండుకుంటూ, సంటి పిల్లలతోటి ఇది అవ్వుకుంటూ ఇక్కడే వండుకొని ఇక్కడ ఇది అసలు నీళ్ళు కూడా దొరుకుతలేవు. నీళ్ళు కూడా తెచ్చుకోవాలంటే దాదాపు నాలుగు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు పోయి నీళ్ళు తెచ్చుకుంటున్నాం. నీళ్ళు తెచ్చుకొని వండుకొని తినుకుంటూ ఈ సల్లె పండుకుంటున్నాం. నిన్నగాక మొన్న కూడా సల్లె పండుకుంటే ఒక ఇద్దరిని హాస్పిటల్ కూడా తీసుకెళ్ళారు. కాళ్ళు చేతులు లాక్కెళ్ళి వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతూ, ఆడవాళ్ళు కూడా దొడ్లోకి వెళ్ళాలన్నా కానీ ఇబ్బంది పడుతున్నారు. ఫారెస్ట్ వాళ్ళు ఏం చేస్తున్నారు, మా యొక్క దాంట్లోకి రావద్దు, మీరు దొడ్లోకి కూడా రావద్దు అని అంటున్నారు. అంటే ఇంత ఇది చేస్తున్నారంటే ఎలక్షన్ రాగానే మా యొక్క అవసరం వాళ్ళకి, మా వాళ్ళ అవసరం తీరాక ఏది పట్టించుకుంటలేరు. కనీసం పిచ్చుకలాసంటి నోరు లేని పిచ్చుకలాసంటి కూడా గూడు పెట్టుకోవడానికి చోటు ఉంటుంది, కానీ నోరు ఉన్నటువంటి మాకు ఈ గూడు కల్పించాలనేదే మీ ప్రభుత్వం వారిని కోరుతున్నాం. కాబట్టి ప్రభుత్వం వారు మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చేసి ఈ యొక్క మా సమస్యలన్నీ ఎర్రగుంటపల్లిలో ఉన్నటువంటి గిరిజనులందరికీ న్యాయం చేస్తారని కోరి ప్రార్థిస్తున్నాం.
నా పేరు కెచ్చల్ రంగారెడ్డి, సిపిఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర నాయకులు. ఈరోజు ఎర్రగుంటపల్లి అనే ఒక ఇళ్ల స్థలాల పోరాట ఆ క్షేత్రానికి వచ్చాము. వాళ్ళు ఈ ఐదారు రోజులుగా ధర్నా చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఇళ్ల స్థలాలు కావాలని, పట్టాలు ఇవ్వాలని, మా మీద జరుగుతున్న అటవీ అధికారుల యొక్క దాడులు ఆపాలని చెప్పి, ఇది దుర్మార్గం అని చెప్పి వాళ్ళు న్యాయమైనటువంటి కోరికలు కోరుతా ఉన్నారు. దీన్ని మా పార్టీ బలపరుస్తున్నది. ఇది కనీసం ఈ దేశంలో బ్రతుకుతున్నటువంటి ప్రతి మానవుడు జీవించే హక్కు కల్పించటం అనేది ఈ ప్రభుత్వాల యొక్క బాధ్యత. కానీ వాళ్ళు ఫారెస్టులు చేస్తున్నటువంటి ఈ దుర్మార్గపు కూల్చివేతలు ఈ జీవిక హక్కుని హరించటం లాంటిది అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము. అందుకనే ఈ ప్రభుత్వాలు ఇప్పటికైనా దాన్ని అర్థం చేసుకొని ఈ రాజ్యాంగం కల్పించిన హక్కుల ప్రకారం వాళ్ళ వాళ్ళకి ఇండ్లు కట్టి నిర్మించి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇండ్లు ఇస్తామని కూడా వాళ్ళు చెప్పారు. కానీ ఆ జాడ ఇంతవరకు లేని పరిస్థితి ఉంది. ఇది మాట తప్పటం అవుతుంది. ఇది సరైనటువంటి కాదు. ఇప్పటికీ అనేక వాగ్దానాలు చేశారు. అందులో ఇండ్ల సమస్య కూడా ఒకటి. డబుల్ బెడ్రూమ్ అన్నారు గత ప్రభుత్వం, ఇప్పుడు వీళ్ళు కూడా ఇందిరమ్మ ఇల్లు అన్నారు. వాళ్ళు ఆ ఇందిరమ్మ ఇల్లు కట్టివ్వకపోగా వాళ్ళ స్థలాల్లో వేసుకున్నటువంటి గుడిసెలను కూడా పీకేయటం అనేది ఇది అత్యంత పా పాశవికమైనటువంటి చర్యగా మా పార్టీ భావిస్తున్నది, తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా వాళ్ళ మీద పెట్టినటువంటి ఆ కేసులు ఎత్తేయాలి, వాళ్ళ గుడిసెల్ని మళ్ళీ నిర్మించుకోవటానికి కావాల్సినటువంటి సహాయం కూడా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ పోరాటాన్ని వాళ్ళ అణిచివేతతో ఆగిపోదు, ఇది మరింత ఉధృతం చేయాల్సి వస్తుంది. దీనికి సంఘీభావంగా మండలంలో ఉన్నటువంటి అనేక గ్రామాల సంఘీభావ ఉద్యమాలను కూడా మేము నిర్మిస్తామని కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.